మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తెలుగుదేశంపార్టీ వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరైనటువంటి govada hanumanth rao గారు ఈరోజు పదమూడవ వర్ధంతి సందర్భంగా వారికి తెలుగుదేశంపార్టీ కుటుంబ సభ్యుల తరపున, నా తరపున కూడా సంతాపం తెలియజేస్తూ, govada hanumanth rao గారు ఎనభై రెండులో తెలుగుదేశంపార్టీ ఆవిర్భావం నుంచి కూడా చాలా చురుకైన పాత్ర వహించి, ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశంపార్టీ మొదటి తరం నాయకుల్లో సీనియర్గా, అలాగే తెలుగుదేశంపార్టీ ఆ రోజుల్లో ఏ ఎన్నికల్లో పోటీ చేసినా కూడా విజయానికి తీవ్రంగా కృషి చేసిన వ్యక్తి. నిరంతరం పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం హనుమంతరావు గారు కృషి చేయడం మనందరికీ తెలుసు. వారి ఫ్యామిలీ మొత్తం కూడా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కుటుంబం అందరికీ తెలుసు. అప్పుడు ఇప్పుడు కూడా వారి ఫ్యామిలీ తెలుగుదేశంపార్టీ కుటుంబ సభ్యులు. అటువంటి వ్యక్తి పార్టీకి దూరమై పదమూడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా వారిని మరవలేని వ్యక్తిగా మేము భావిస్తున్నాము. వారి కుటుంబానికి మరొకసారి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, వారు ఏ లోకంలో ఉన్నా కూడా అంతా మంచి జరగాలని చెప్పి కూడా దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
స్వర్గీయ govada hanumanth rao గారు చనిపోయి పదమూడు సంవత్సరాలు అవుతుంది. వారు పార్టీ పుట్టిన కాడి నుంచి కూడా వారి తండ్రి గారు అడుగు జాడల్లో వాళ్ళ తండ్రి గారు నా గోవాడ నాగభూషణం గారు కూడా పార్టీకి ఎంతో సేవ చేశారు. వారి కుమారులు కూడా ఇప్పటి వరకు కూడా సేవ చేస్తూనే ఉన్నారు. పదమూడు సంవత్సరాలు చనిపోయినప్పుడు కూడా పార్టీని వాళ్ళు చాలా జాగ్రత్తగా వాళ్ళ బ్రదర్స్ కానీ వాళ్ళ కూడా సభ్యులు లాక్కొస్తున్నారు. అయితే వివాదరహితుడు, ఎవరితో గొడవలు పెట్టుకోడు, మంచి వ్యక్తి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తాడు. నాతో పాటు టౌన్ కమిటీలో ఉప అధ్యక్షుడిగా చేసి మంచి పేరు తెచ్చుకున్నటువంటి గోవాడ హను హనుమంతరావు గారికి మేము అందరం కలిసిన పార్టీ పరంగా వారికి వారికి వారి వారి ఆత్మశాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులందరికీ వారికి మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. govada hanumanth rao గారు లే లేని లోటు పార్టీకి చాలా తీరని లోటుగా మాకు కనిపిస్తుంది. మంచి వ్యక్తి, మంచి విధి కలిగిన వాడు, ఎటువంటి వివాదాలు లేకుండా పార్టీలో అన్న అన్ని కార్యకర్తలని అందరూ అన్ని వర్గాల వారిని సమీకరించి మాట్లాడుకుంటూ, ఏ దాని ఏముంది నేను చేస్తాను, నేను మాట్లాడతాను రాని తీసుకెళ్ళి చెప్పించి నచ్చజెప్పేటువంటి వ్యక్తి govada hanumanth rao గారు. వారు ఆత్మకు శాంతి కలగాలని వారి యొక్క కుటుంబ సభ్యులకి మా సానుభూతి తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో హాజరైనటువంటి పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, పెద్దలు అందరికీ కూడా వారి తరపు వారి నా మా తరపున వారి తరపున govada hanumanth rao గారికి నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
జోహార్ govada hanumanth rao గారికి.
నేనా?
ఈరోజు
నేను ఎదరానా? నే ఒక్క నిమిషం, సరిపోద్దా?
govada hanumanth rao గారిది పదమూడు వర్ధంతి కార్యక్రమం ఎంఎస్ఎస్ భవన్లో జరుపుకుంటాం. చాలా బాధాకరంగా ఉన్నా సరే మరి తెలుగుదేశం పార్టీ అందరం గుర్తిస్తుంది కాబట్టి మరి హనుమంతరావు గారి వర్ధంతి కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి గోవాడ బ్రదర్స్ అంటే తెలుగుదేశం పార్టీ అట్టు పెట్టుకొని ఈరోజు కూడా పనిచేస్తూ ఉన్నారు. మరి హనుమంతరావు గారి లేని లోటును కూడా వారి బ్రదర్స్ పనిచేస్తా తెలుగుదేశం పార్టీకి ఆందోళనలో ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా తెలుగుదేశం పార్టీ గుర్తుపెట్టుకుందని చెప్పేసి మరి ఒక్కసారి హనుమంతరావు గారిని ఇవాళ జోహార్ govada hanumanth rao గారు.